హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో 3-4 రోజులకి అరటికాయల పైన ఇలా మచ్చలు వచ్చేస్తాయి కదండి, వీటితో చపాతీలు బోండాలు ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే అరటికాయ తోలు తీసి బాగుండేది గిన్నెలోకి తీసుకొని బాగలేనిది పడేసేయాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా అరటికాయలు మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఈ అరటికాయని మ్యాషర్తో మ్యాష్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఫోర్క్తో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకే 3 టేబుల్ స్పూన్ అంతా చక్కెర వేసిండానండి. చక్కెర మీ టేస్ట్ని బట్టి స్వీట్ ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చక్కెర బాగా కరిగేలాగా మ్యాష్ చేసుకుందామండి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడంతా సాల్ట్ వేసిండానండి. ఈ మిశ్రమం కలిపేదానికి ఎంత పిండి కావాలో అంత గోధుమ పిండి వేసిండానండి. ఫస్ట్ అయితే బోండాలు ప్రిపేర్ చేద్దామండి. పిండిలా జారుడు పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత 5 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టి పెనంలోకి డీప్ ఫ్రై కావాల్సినంత నూనె వేసుకొని నూనె బాగా కాగిన తర్వాత మనం కలిపి పెట్టినటువంటి పిండిని బోండాల్లాగా వేసుకుందామండి. వీటిని వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్ మీద డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఈ కలర్ వచ్చిన తర్వాత గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు మిగిలినటువంటి పిండిలో కొద్ది కొద్దిగా గోధుమ పిండి వేసుకుంటూ చపాతీ పిండిలాగా బాగా కలుపుకుందామండి. మీరు కావాలనుకుంటే మొత్తం ఈ మిశ్రమాన్ని బోండాల్లాగా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే ఇలా చపాతీలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పిండి ఇలా కలిపిన తర్వాత 1 టీ స్పూన్ నూనె వేసి ఒకసారి బాగా కలిపేసేసి వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా కలిపి దీనిపైన మూత పెట్టేసేసి 5 నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చపాతీలు చేసుకుందామండి. నేను కిచెన్లో ఉన్నటువంటి బండపైనే చపాతీలు ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పిండిని బాగా కలిపేసేసి మీకు కావాల్సినంత సైజులో ఉండలు తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక చపాతీ ఉండని తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా పలచగా రుద్దుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా రుద్దుకొని ఈ చపాతీని కొంచెం తీయగా ప్రిపేర్ చేసుకుందామండి. చపాతీలోకి 1 స్పూన్ అంతా చక్కెర వేసి కొద్దిగా నెయ్యి వేసి చక్కెర చపాతీ మొత్తానికి అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు వీడియోలో చూడండి ఫ్రెండ్స్, నేను చపాతీని ఎలా ఫోల్డ్ చేస్తున్నానో ఇలాగే మీరు కూడా చపాతీని ఫోల్డ్ చేసుకొని పొడిపిండి చల్లుకొని బాక్స్ లాగా చపాతీని రుద్దుకుందామండి. నేనైతే చక్కెర వాడానండి, మీరు కావాలనుకుంటే బెల్లం తురుము కూడా వేసి పిల్లలకి లంచ్ బాక్స్గా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. చక్కెర వేసి చేసిండే చపాతీ ఆప్షనల్ అండి, కావాలంటే ఇలాగ చేసుకోండి, లేదంటే నార్మల్ చపాతీ లాగా కూడా చేసుకోవచ్చండి. ఇలా చపాతీని రుద్దిన తర్వాత ఇప్పుడు నార్మల్గా పొడిపిండి చల్లుకొని చపాతీలాగా రుద్దుకుందామండి. చపాతీలన్నిటినీ ఇలా రుద్దుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద చపాతీ పెనం పెట్టి పెనం బాగా కాలిన తర్వాత ఫస్ట్ చేసినటువంటి చక్కెర చపాతీని వేసి హై ఫ్లేమ్ మీద ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని నెయ్యి వేసుకొని కాల్చుకోవాలండి.
రెండు వైపులా బాగా కాలిన తర్వాత గిన్నెలోకి సర్వ్ చేసుకుందాము. నేను ఒక్క చపాతీ మాత్రం షుగర్తో చేసి మీకు వీడియోలో చూపించిండాను. మిగిలిండే చపాతీలన్నీ నార్మల్గానే చేశానండి. ఇలా చపాతీలన్నింటినీ కాల్చుకొని గిన్నెలోకి తీసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఒకే పిండితో బోండాలు రెడీ, చపాతీలు కూడా రెడీ. ఇప్పుడు మనం ఫస్ట్ చేసినటువంటి చక్కెర చపాతీని తీసుకొని వీడియోలో చూపిస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా తినేదానికి కూడా తీయగా బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలుగా చపాతీలాగా రుద్దుకున్నాం కదండి, ఆ చపాతీ ఒకటి తీసుకొని దీనిపైన న్యూట్రెల్లా లేదంటే చాక్లెట్ సిరప్ కానీ జామ్ కానీ అప్లై చేసి వీడియోలో చూపించినట్లు రోల్ చేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్గా కానీ స్నాక్స్గా కానీ ఇవ్వచ్చండి. నేను న్యూట్రెల్లా అప్లై చేసిండానండి. ఇంతేనండి, మిగిలినటువంటి అరటి పండుతో రెండు రకాల స్నాక్స్ మీతో షేర్ చేశాను కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.